ఇవన్నీ మీరెన్నడూ రుచి చూడని అరుదైన బిస్కెట్లు. మామూలుగా maida తో చేసిన బిస్కెట్లు కాదు. కొర్రలు, సామలు, రాగులు, అవిసె గింజలతో చేసిన అరుదైన బిస్కెట్లు. మీ ఆరోగ్యానికి భరోసా ఇచ్చే ఈ సహజ ఉత్పత్తులను గుర్తించిన మన ప్రధానమంత్రి మోడీ గారు వాటిని తయారు చేస్తున్న మహిళలను Mann Ki Baat కార్యక్రమంలో అభినందించారు.
भद्राचलम की महिलाओं की सफलता के बारे में जानेंगे तो आपको भी अच्छा लगेगा। millets श्री अन्न से बिस्किट बना रही है।
ఇంతకీ మోడీ మెచ్చిన ఈ మిల్లెట్ బిస్కెట్లు ఎవరు చేస్తున్నారు? వారి కథేంటో మీరే చూడండి.
నా పేరు ఊకే వెంకటలక్ష్మి అండి. భద్రాద్రి కొత్తగూడెం భద్రాచలం ఐటీడీఏ. మేము మిల్లెట్ బిస్కెట్ తయారు చేస్తాం. కొర్రలు, సామలు, రాగి, ఊదలు, అంటుకొర్రలు, ఆరికెలు, అవిసె గింజలతో బిస్కెట్లు తయారు చేస్తాం. ఎందుకంటే హెల్దీ ఫుడ్, ఆరోగ్యమైన ఫుడ్ అనేది తయారు చేస్తున్నాం. దాంట్లో ఎటువంటి maida కలపం, తర్వాత చక్కెర కలపకుండా తయారు చేస్తాం జరుగుతుంది.
మరి చక్కెర కలపకపోతే స్వీట్నెస్ ఎట్లా వస్తుంది?
బెల్లం వేస్తాం సార్, బెల్లం వేసి చేస్తాం. నెయ్యి కూడా మంచిగా ఆర్గానిక్ నెయ్యి, మా పొల రైతుల దగ్గర దొరికిన నెయ్యి తెచ్చి వేస్తూ ఉంటాం. ఇప్పుడు వచ్చే అనారోగ్యాలలో ఏంటంటే హెల్దీ ఫుడ్ తినాలి, millets తినాలని చెప్తున్నారు పిల్లలకి, పెద్దవాళ్ళకి. షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు కూడా millets తినాలంటున్నారు. అన్నం వండుకొని తింటామంటే పిల్లలు తినరు, జావ తాగటం అంటే పిల్లలు తాగరు. కానీ ఇట్లా మిల్లెట్ బిస్కెట్ తయారు చేసి పెడతా అంటే పిల్లలు తింటారని మేము అనుకున్నాం. అట్లా మా ఐటీడీపీఓ గారిని అడిగితే ఓకే అమ్మా ట్రైనింగ్ ఇప్పిస్తానని ఇప్పించారు. ట్రైనింగ్కి నలుగురు వెళ్ళాం, నలుగురు వచ్చి మళ్ళీ తయారు చేస్తున్నాం. మార్కెటింగ్ ఇలాగే ఉంటుందా, ఇంకా సేల్స్ ఎక్కువ అవుతుందా అని అనుకోవటం జరిగింది. అలాంటి సమయంలో Mann Ki Baat ప్రోగ్రాంలో మోడీ సార్ చెప్పడం జరిగింది. అప్పటి నుండి మాకు సేల్స్ బాగానే పెరిగింది.
మోడీ గారు మాట్లాడిన తర్వాత మీరు ఏమనుకున్నారు? మీ ఫీలింగ్ ఏంటి చెప్పండి.
మోడీ గారు మాట్లాడాక సార్ మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మా మిల్లెట్ బిస్కెట్ ఇంత దూరం వెళ్తుందా అని అనిపించింది. చెప్పలేము, ఎందుకంటే అందరూ మేము ఇక్కడిక్కడే మాకు అంత తెలియని వాళ్ళం, దూర ప్రాంతాలకు వెళ్ళలేని వాళ్ళం. అలాంటి వాళ్ళం ఢిల్లీ కూడా వెళ్ళాం సార్. ఢిల్లీ వెళ్ళి 10 డేస్ అమ్మాము రాష్ట్రపతి భవనంలో. అక్కడ రాష్ట్రపతి మేడం చూశారు, వీళ్ళందరూ చూశారు, తిన్నారు, బాగున్నాయి అమ్మ అన్నారు. దాన్ని బట్టి మోడీ సార్ కూడా మాట్లాడటం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మా బిస్కెట్లు ఇంకా అందరూ తినాలి, ఆస్ట్రేలియా పంపించాము. ఇప్పుడు అమెరికా కూడా మార్కెటింగ్ చేస్తానని కొంతమంది అడుగుతున్నారు నన్ను.
మీరు ఎంతమంది గ్రూప్ అమ్మా?
మేము నలుగురం సార్, వెంకటలక్ష్మి, లలిత, మంగవేణి, సమ్మక్క, నలుగురం గ్రూపుగా కూడా చేస్తున్నాం.
ఓకే, మీరందరూ భద్రాచలమా?
భద్రాచలమే సార్, పక్క ఏరియా కూడా కాదు, మరి భద్రాచలం లోకల్ సార్.
ఎంత మీకు నెలకు అమ్మకాలు ఎట్లా ఉంటాయి మీకు?
నెలకి 1,00,000 పైన అమ్ముతున్నాం సార్. ఇప్పుడైతే 1,00,000 పైన అమ్ముతున్నాం.
ఓకే,
మెటీరియల్ పోను నెలకు ఒక 9,000 అట్లా తీసుకోవడం జరుగుతుంది సార్.
బయట వాళ్ళు ఎవరైనా అడిగితే మీరు పంపిస్తారా? పంపించగలరా?
బయట ఎక్కడ ఆర్డర్లు చెప్పినా ఫోన్ చేసి, ఇప్పుడు కొంతమంది అయితే గూగుల్లో చూసి ఫోన్ చేస్తున్నారు సార్. గూగుల్లో ఫోన్ నెంబరు మొన్న ఒకసారి చెప్తున్నారు, అమ్మా ఎక్కడో ఉంది ఫోన్ నెంబరు, ఎత్తుక్కొని చేశాను నీకు, పంపిస్తావా అంటే పంపించాను సార్ 100 బాక్సులు ఒక్కడికి. చాలా దూరం కూడా వెళ్తున్నాయి సార్, రాజమండ్రి, పొద్దుటూరు, పెద్దపల్లి.
ఈ జొన్నలు ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు మీరు?
జొన్నలు ఇవన్నీ మాకు మా అందరం పంటలు వేస్తారు సార్ చాలా వరకు. వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర దొరికితే వాళ్ళ దగ్గర తెచ్చుకుంటాం. నెయ్యి కూడా సార్ మాకు పల్లెటూరులో గేదెలు ఉన్న వాళ్ళ దగ్గరే తెచ్చుకుంటాను. ఇప్పటి వరకు అయితే అదే నెయ్యి సరిపోతుంది. మేము కొట్లో కూడా ఎక్కువ కొనము. ఎందుకంటే మంచి ఫుడ్ అందించాలి అని అనుకున్నాం సార్. అలాగే మంచి ఫుడ్డే అందిద్దాం అనుకున్నాం ఇప్పటి వరకు కూడా. ఇంకా పెద్ద కంపెనీ పెట్టినా పెద్దగా నడిచినా కూడా అదే మోడల్గా నడవాలి, టేస్ట్ మారొద్దు.
ఇప్పుడు ఈ మిల్లెట్ బిస్కెట్లు ఏమేమి కలుపుతారు? ఇప్పుడు జొన్న బిస్కెట్ ఉంది, జొన్నలు కాకుండా ఏమేమి దాంట్లో ఎసెన్స్ ఉంటాయి
జొన్న పిండి సార్, బెల్లం నెయ్యి కలుపుతాం సార్. వేరే maida కలపం, పంచదార కలపం, అలాంటిది గోధుమ పిండి కూడా కలపం సార్.
అస్సలు?
అసలు ఏమీ కలపం సార్, జీరో అన్నీ.
ఓకే
గోధుమ పిండి అవన్నీ వేసి చేసేదైతే అది వేరే బేకరీ బిస్కెట్ లాగా వస్తుంది సార్. లేదు రాగిది అంటే రాగి పిండి బెల్లం నెయ్యి వేస్తాం సార్. కొర్రలు అంటే కొర్ర పిండి బెల్లం నెయ్యి వేస్తాం సార్.
ఓకే,
ఇంకా అట్లా దేనికి సంబంధించి millets అవి సపరేట్ చేస్తాం సార్. ఏ పిండి అంటే అదే చేస్తాం, మళ్ళీ కలిపి కూడా చేయం సార్ millets.
స్వచ్ఛమైన millets చేస్తారు.
అవును సార్. ఎలాంటి మేము కొనుక్కొని అవి పట్టుకెళ్ళి మిల్లు దగ్గరుండి మరీ పట్టించుకొని వస్తాం సార్ పిండి.
షూర్.
అవి ఇంటికి తెచ్చుకోవడం, బాగు చేసుకోవటం ఓన్గా మేమే చేస్తాం సార్. కొంచెం మా ఆయన కొనకరాట కాడికి సాయం చేస్తాడు, మేము ఆడవాళ్ళం చెరిగి ఇటు అవన్నీ చేస్తాం. millets పిండిలో అయితే ఎలాంటి కల్తీ ఉండదు సార్, ఎక్కడ చూసినా కూడా. నేనైతే కొంతమందికి హామీ ఇస్తాను సార్, మీరు ఎక్కడైనా టెస్ట్ చేసుకోండి సార్, నాకైతే తెలియదు ఆ టెస్టింగ్.
ఇప్పుడు నేను తింటాను, నేను తిని చూస్తాను.
ఆ టెస్టింగ్ అయితే నాకు తెలియదు సార్, మీరు టెస్ట్ చేసుకోండి, దాంట్లో ఏమైనా ఫాల్ట్ ఉంటే నాకు చెప్పండి, 2 నెంబర్లు ఇచ్చామని చెప్తాను సార్.
ఓకే,
అట్లా అందరికీ బాగానే ఆర్డర్స్ ఉన్నాయి సార్, ఇప్పటి వరకు అయితే ఫుల్గా ఆర్డర్స్ నడుస్తున్నాయి.
ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీ Millet Biscuits కావాలంటే ఏ ఫోన్ నెంబర్ చేయాలి? ఆ ఫోన్ నెంబర్ మీరే చెప్పండి.
అయితే ఫోన్ నెంబర్ బాక్సుల మీద ఉంటున్నాయి సార్.
ఓకే,
2 ఎవరు బాక్స్ కొన్నా విజిటింగ్ కార్డు బదులు ఫోన్ నెంబరు బాక్స్ మీద వేసి ఇచ్చాము. వాళ్ళు కొన్న వాళ్ళు తప్పకుండా కాల్ చేస్తారు. అది ఇప్పుడే అయితే మొన్న నుండి Mann Ki Baat ప్రోగ్రామ్ వచ్చింది కానీ గూగుల్లో కొడుతున్నారు సార్. గూగుల్లో తీసి చేస్తున్నారు. అమ్మ నీ నెంబర్ లేదు కదా, ఇన్స్టాగ్రామ్లో పెట్టు, దాంట్లో పెట్టండి, నాకు ఇంకంత తెలియదు సార్ ఇన్స్టాగ్రామ్లో అయ్యి. గూగుల్లో అయితే సెట్ చేసుకొని చేస్తున్నారు సార్. చేస్తే తప్పకుండా వాళ్ళకి బాగా. ఇప్పుడు కొన్న వాళ్ళందరికీ చెప్పాను సార్, ఎవరు కావాలన్నా కాల్ చేయండి.
ఓవరాల్ ఇది ఫుడ్ ప్రోడక్ట్ కాబట్టి బయట ఎవరన్నా క్వాలిటీ చూస్తారు, మంచిగా శుభ్రంగా చేస్తున్నారా లేదా, పరిశుభ్రంగా ఉందా, విలువైన అది కల్తీ లేని వస్తువులు వాడుతున్నారా లేదా అనేది అడుగుతారు.
అవును సార్, క్వాలిటీ చెప్తారు సార్. లేదు సార్, మేము చేస్తూ ఉంటే చాలామంది వస్తారు సార్. బ్యాంకు సార్ మేము చేసే దగ్గర బ్యాంకుకి పొద్దునకి ఎంతమంది వస్తారు అంతమంది కూడా వాసన ఎక్కడ నెయ్యి బాగా చేస్తున్నారు ఏడని తప్పకుండా వచ్చి ఒక 10 నిమిషాలైనా నిలబడి చూస్తారు.